బుద్ధుడు జీవించిన కాలంలో బౌద్ధం ఒకటే, ఒకే సంఘం, ఒకే శిష్య సాంప్రదాయం. వివాదాలు లేవు, విభజనలు లేవు. సర్వం ధర్మాన్ని అనుసరించే ఒకే కుటుంబం లాంటిది. కానీ బుద్ధుని పరినిర్వాణం తర్వాత ఈ సంఘం ఎలా విభజించబడింది? ఎక్కడ మొదట మార్పు ఆరంభమైంది? గౌతమ బుద్ధుడు జీవన సత్యాలను నాలుగు ఆర్య సత్యాలు అష్టాంగిక మార్గ రూపంలో వివరించాడు. బుద్ధుని జీవితకాలంలో ధర్మాన్ని అనుసరించేవారు అందరూ ఒకే మార్గంలో నడిచారు. బుద్ధుడు పరినిర్వాణం తర్వాత ఒక పెద్ద భయం ఆ సంఘంలో వ్యాపించింది. బుద్ధుడు లేని సమయంలో ఆయన బోధనలను ఎలా కాపాడాలి, ఎలా వక్రీకరణ నుంచి నివారించాలి? ఈ సందేహాలకు సమాధానం కోసం శిష్యులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. సామాన్యశక పూర్వం నాలుగు వందల ఎనభై మూడు ప్రాంతంలో మగధరాజు అయినటువంటి అజాతశత్రు ఆధ్వర్యంలో రాజగృహం, ప్రస్తుతం రాజ్గిర్ అన్నటువంటి ప్రాంతంలో మొదటి బౌద్ధ సమావేశం లేదా బౌద్ధ మండలి జరిగింది. ఐదు వందల మంది గొప్ప బౌద్ధ అర్హంతులు, పూర్తిగా జ్ఞానోదయం పొందిన శిష్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. బుద్ధుని అగ్రశిష్యుడైన మహాకాశ్యప తెర అని పిలువబడే మహాకాశ్యపుడు ఈ మండలికి అధ్యక్షత వహించాడు. ఈ సమావేశం యొక్క మూడు ప్రధాన లక్ష్యాలు ఏమిటంటే, బుద్ధుని బోధనలను ఖచ్చితంగా సేకరించడం, దీన్నే సుతపీఠిక అంటారు. మహాకశ్యపుడు అభ్యర్థన మేరకు బుద్ధుని అత్యంత దగ్గర శిష్యుడైనటువంటి ఆనందతెర బుద్ధుని ఉపదేశాలను చాలా వరకు గుర్తుంచుకోవడం వలన అతను వాటిని వివరించాడు. బుద్ధుని ధర్మబోధనలను పాలీ భాషలో ఎవమ్మే సుతంతో ప్రారంభించి పఠించాడు. దీని అర్థం నేను ఇలా విన్నాను అని. అదే ఆ తర్వాత బౌద్ధ గ్రంథాల యొక్క సాంప్రదాయ ప్రారంభంగా మారింది. రెండవది వినయపీఠిక, అంటే సన్యాసుల క్రమశిక్షణలో ఎలాంటి మార్పులు జరగకుండా కాపాడటం. ఇక్కడ కూడా మహాకశ్యపుడి యొక్క అభ్యర్థన మేరకు ఉపాలితెర అన్నటువంటి ఒక బౌద్ధ సన్యాసి క్రమశిక్షణ గురించి మొత్తం వినయపీఠకాన్ని పఠించాడు. ఇక్కడ నుండే సన్యాసులకు స్పష్టమైన నియమావళి రూపొందించబడింది. ఇక మూడవది, బుద్ధుని లేని తర్వాత సంఘం ఐక్యతను ఎలా నిలబెట్టుకోవడం అన్న విషయం మీద వారు మాట్లాడుకోవడం జరిగింది.
ఆ కాలంలో గ్రంథాలను లిఖితం చేయలేదు, మౌఖికంగా మాత్రమే పరిరక్షించారు. ఈ కాలంలో సంఘం పూర్తిగా ఏకమై ఉంది. విభేదాలు లేవు, విభజనలు లేవు. కానీ ఈ ఐక్యత ఎంతకాలం నిలిచింది? తర్వాత బౌద్ధంలో మొదటి విభజన ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. బుద్ధుని పరినిర్వాణం తర్వాత దాదాపుగా నూరు సంవత్సరాల పాటు బౌద్ధ సంఘం ఒక్కటిగానే కొనసాగింది. కానీ వైశాలి అనే చోట ఒక చిన్న ఆచారంపై వచ్చిన తగువు తర్వాత బౌద్ధ చరిత్రలో మొదటి పెద్ద విభజనగా మారింది. సామాన్య శక పూర్వం మూడు వందల ఎనభై మూడు ప్రాంతంలో వైశాలిలో రెండవ బౌద్ధ సభ జరిగింది. ఈ సభలో ఏడు వందల మంది బౌద్ధ భిక్షువులు పాల్గొన్నారు. ఇక్కడ ప్రధానమైన చర్చ ధర్మం పైన కాదు, వినయ నియమాలు అంటే సన్యాసుల జీవన నియమాలపై చర్చ జరిగింది. వైశాలి ప్రాంతంలోని కొంతమంది భిక్షువులు బుద్ధుని వినయానికి వ్యతిరేకమైనటువంటి పది ఆచరణలు చేస్తున్నారని ఒక ఆరోపణ వచ్చింది. అవి వరుసగా ఇలా ఉన్నాయి. బంగారం, వెండి ద్రవ్యాన్ని స్వీకరించడం. రెండవది ఉప్పును నిల్వ చేయడం. మూడవది మధ్యాహ్నం తర్వాత భోజనం చేయడం. నాలుగవది గ్రామాలలో భిక్షం తీసుకున్న తర్వాత మళ్ళీ భిక్ష కొరకు వెళ్ళడం. ఐదవది చిన్న చిన్న పనులకు డబ్బును ఆశించడం. ఆరవది కొన్ని పానీయాలను మద్యంతో సహా అనుమతించడం. ఏడవది ఇతరుల పనులలో జోక్యం చేసుకోవడం. ఎనిమిదవది వస్త్రాల విషయంలో సడలింపులు. తొమ్మిదవది ధ్యాన ఆచారాలలో లోపాలు. ఇక చివరిది పదవది ఏమిటంటే ఇతరుల ఆస్తులను అనవసరంగా వినియోగించడం. ఈ చర్యలన్నీ బుద్ధుని వినయానికి విరుద్ధమని అప్పటి ఒక ప్రధాన బౌద్ధ భిక్షువైనటువంటి యశకాశ్యవుడు అనే ఒక బౌద్ధ భిక్షువు మొట్టమొదటిసారిగా ప్రస్తావించాడు. సభలో రెండు వర్గాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. వైశాలి భిక్షువులు సమాజ పరిస్థితులకు అనుగుణంగా వినయ నియమాలను మార్చుకోవచ్చని వాదించారు. కానీ నిజమైన బౌద్ధవాదులు అంటే స్థవిరవాదులు మాత్రం బుద్ధుని వినయం మార్పులకు లోబడదని కఠినంగా వారి అభిప్రాయాన్ని వెల్లడించారు. బౌద్ధ పెద్దలైనటువంటి రేవత, శుద్ధ, భద్ర, సంఘరక్షిత, కసప వంటి వారు ఇద్దరి వాదనలు విని పరిశీలించారు. ఈ పది ఆచరణలు బుద్ధుని ధర్మం వినయానికి పూర్తిగా వ్యతిరేకం, అంటే వినయ నియమాలు మార్పునకు లోబడవు అని తేల్చారు.
ఈ నిర్ణయం తర్వాత సంఘం మొదటిసారి రెండు దారులుగా విడిపోయింది. వారిలో స్థవిరవాదులు అని పిలువబడేవారు బౌద్ధ కఠిన నియమాన్ని కాపాడేవారుగా గుర్తింపుపడ్డారు. ఇక మహాసాంఘికులని పిలువబడేవారు బౌద్ధ కఠిన నియమాలను సడలింపులకు మద్దతుగా ఇచ్చిన వారుగా పిలువబడ్డారు. ఈ విభజన తర్వాత బౌద్ధ చరిత్ర పూర్తిగా మార్చివేయబడింది. స్థవిరవాదుల నుంచి థేరవాదం, మహాసాంఘికుల నుంచి మహాయానం, తర్వాత వజ్రయానం రూపుదిద్దుకున్నాయి. మహాసాంఘికులు బుద్ధుణ్ణి అలోక సామాన్యుడిగా చూశారు. స్థవిరవాదులు బుద్ధుని మానవ మహోన్నతుడిగా గౌరవించారు. అలా ఒక పది నియమాల వివాదం బౌద్ధ ధర్మాన్ని శాశ్వతంగా రెండు దారులుగా మలిచింది. బుద్ధుని పరినిర్వాణం తర్వాత సంఘంలో చిన్న చిన్న వాదాలు పెద్ద పెద్ద సమస్యలుగా మారుతున్నాయి. అప్పుడు సామాన్య శక పూర్వం మూడవ శతాబ్దంలో మౌర్య చక్రవర్తి అయిన అశోకుడు రంగప్రవేశం చేశాడు. బౌద్ధాన్ని ఒక మతంగా మార్చి శుద్ధి చేసి బాహ్య ప్రపంచానికి పరిచయం చేశాడు. అశోకుడు బౌద్ధాన్ని కేవలం మతంగా కాక రాజనీతిగా, సమాజ ధర్మంగా మలిచాడు. పాటలీపుత్రంలో అశోకుడు మూడవ బౌద్ధ సభను నిర్వహించాడు. ఈ సభకు మొగలిపుట్ట తిస్స అనే ప్రముఖ థేరవాద బౌద్ధ భిక్షువు నాయకత్వం వహించాడు. సంఘంలో చాలామంది కొత్త కొత్త సిద్ధాంతాలను అనుసరిస్తూ బుద్ధుని బోధనలో లేని ఆచారాల్ని కలుపుతున్నారన్నటువంటి వివాదం అప్పట్లో ప్రముఖంగా ఉండేది. సంఘం స్వేచ్ఛతను రక్షించడానికి ఈ సమావేశం అత్యవసరమయ్యింది. సుమారు అరవై వేల మంది బౌద్ధ భిక్షువులు అసత్యవాదులుగా గుర్తించబడ్డారు. వారు సంఘం నుండి తొలగించబడ్డారు. వీరే తర్వాతి కాలాల్లో విస్తరించి మహాసాంఘిక శాఖలో విలీనమైనారు. కొంతమంది కొన్ని రహస్య బౌద్ధ ఆచారాలను కొంతకాలం కొనసాగించి తర్వాత అంతరించిపోవడమో లేదా బౌద్ధేతర ఆచారాలతో కలిసిపోవడమో చేశారు. ఈ సమావేశంలో బుద్ధుని నిజమైన శాసనం మాత్రమే సంఘంలో నిలబడాలని తీర్మానించారు. ఈ సభలో త్రిపీఠకాలు అయినటువంటి వినయ, సుత్త, అభిధమ్మ పూర్తిగా తిరిగి క్రమబద్ధీకరించబడ్డాయి. అభిధర్మ పీఠికను స్థవిరవాదులు మరింత స్పష్టంగా స్థిరపరిచారు. ఇది థేరవాద సాంప్రదాయానికి బలమైన పునాదిగా మారింది. బౌద్ధ ధర్మాన్ని ప్రపంచానికి వ్యాప్తి చేయడానికి అశోకుడు భారీ సంఖ్యలో బౌద్ధ సన్యాసులను నలుదిక్కులకు పంపాడు. తన సొంత పిల్లలైనటువంటి మహేంద్రుణ్ణి, సంఘమిత్రను శ్రీలంకకు పంపాడు. కొంతమంది బౌద్ధ ప్రచారకులను గ్రీకు యవ్వన దేశాలకు, మధ్య ఆసియా, గాంధార, కాశ్మీర్, హిమాలయ వంటి ప్రాంతాలకు పంపాడు.
ప్రస్తుత ఆంధ్ర ప్రాంతం, మగధ ప్రాంతాలకు కూడా కొంతమందిని పంపాడు. ఇలా బౌద్ధం ఆసియా ఖండమంతా వ్యాపించింది. అశోకుని కాలంలో ఆ తర్వాత థేరవాద బౌద్ధం ప్రధాన స్రవంతిగా నిలిచింది. అశోకుని అనంతరం మూడో శతాబ్దం నుంచి ఒకటో శతాబ్దం వరకు బౌద్ధ సంఘం పద్దెనిమిది విభాగాలుగా విస్తరించింది. స్థవిరవాద శాఖలు థేరవాద, సర్విస్తవాద, వైభైషికాలుగా విభజించబడ్డాయి. అలాగే మహాసాంఘిక శాఖలు లోకోత్తరవాదులు, ఏకవ్యవహారికులు, గోకోలికలు అంటే కుక్కుటిక శాఖ, లోకోత్తరవాద మరియు కైతిక శాఖలుగా విభజించబడ్డాయి. కైతిక శాఖ ఆంధ్రాలో ఉన్న ఈ శాఖ కోస్తాంధ్రలో ఎక్కువగా విస్తరించబడింది. వీరిలో పూర్వశైలులు, అపరశైలులు, రాజగిరికులు, సిద్ధార్థులు అన్నటువంటి వారు ఉన్నారు. ఈ విభాగాల బౌద్ధ ధర్మ వాదోపవాదాల నుంచే సామాన్య శక పూర్వం ఒకటో శతాబ్దంలో మహాయాన బౌద్ధం రూపుదిద్దుకుంది. దీనిలో బోధిసత్వ మార్గం ప్రవేశపెట్టబడింది. దీని ప్రకారం అందరూ బుద్ధత్వాన్ని పొందగలరు. ఈ భావన బౌద్ధంలో ఒక కొత్త విప్లవాత్మకమైనటువంటి ఆలోచనకు దారితీసింది. బౌద్ధ చరిత్రలో నాలుగు మహత్తర సంఘ సభలు లేదా బౌద్ధ మండలిలు జరిగాయి. మొదటి మూడు సభలు బుద్ధుని బోధనలను కాపాడటం, క్రమబద్ధీకరించడం మరియు ధర్మాన్ని ప్రపంచానికి తీసుకెళ్లడం వంటి వాటి మీద దృష్టి పెట్టింది. కానీ నాలుగవ సభలో బౌద్ధమతం ఒక కొత్త దిశ వైపు ప్రయాణించింది. నాలుగవ సంఘ సభకు రెండు వేరువేరు సాంప్రదాయాలు ఉన్నాయి. ఒకటి శ్రీలంక సాంప్రదాయం. ఇక్కడ పట్టిగామిని అభయరాజు ఆధ్వర్యంలో తొలిసారిగా త్రిపీఠకాలను లిఖిత రూపంలో రాశారు. ఇది సుమారుగా సామాన్య శక పూర్వం ఇరవై తొమ్మిది పదిహేడు మధ్యకాలంలో జరిగింది. ఇది బుద్ధవాక్యానికి శాశ్వత రక్షణ ఇచ్చింది. ఇక రెండవది కాశ్మీరీ సాంప్రదాయం. ఇది సామాన్య శక తర్వాత రెండవ శతాబ్దంలో కుషాన్ చక్రవర్తి అయినటువంటి కనిష్కుడు వసుమిత్ర, అశ్వఘోష లాంటి బౌద్ధ సన్యాసుల నేతృత్వంలో మహాసభను నిర్వహించాడు. ఇక్కడ మహాయాన బౌద్ధానికి అధికారిక గుర్తింపు లభించింది. ఈ సభలోనే బోధిసత్వ మార్గం, ప్రజ్ఞాపారమిత సూత్రాలు, అవలోకితేశ్వరుడు, మంజుశ్రీ, తారాదేవి వంటి దేవతా ఆరాధనలు ప్రధానంగా చర్చించబడ్డాయి. ధ్యానం, కరుణ, శూన్యత వంటి భావాలు మహాయాన బౌద్ధ ప్రధాన సూత్రాలుగా స్థిరపరచబడ్డాయి. అలాగే మహాసాంఘికుల తత్వశాస్త్రం కూడా ఇక్కడ మరింత బలపడింది. థేరవాదం బౌద్ధ బోధనలకు దగ్గరగా ఉండగా మహాయానం విశ్వవ్యాప్త కరుణ, బోధిసత్వ ఆదర్శం వైపు సాగింది.
అప్పటి నుంచి బౌద్ధం స్పష్టంగా రెండు దిశలలో విభజించబడి ప్రయాణించబడింది. ఆరు ఏడు శతాబ్దాలలో బౌద్ధ మతం మరో కొత్త మార్గాన్ని అభివృద్ధి చేసుకునింది. అదే వజ్రయానం. ఇది మహాయానంలో ఏర్పడినటువంటి తంత్ర పద్ధతులను, మంత్రోచ్చారణలను, యోగ సాధనలు, మండలాలు, ముద్రలు, యోగిని సాధనాలు అన్నిటినీ కలిపి ఒక ఆధునిక విధానంగా అభివృద్ధి చేసింది. వజ్రయానాన్ని మంత్రయాన, తాంత్రిక బౌద్ధం అని కూడా పిలుస్తారు. పాలవంశం క్రీస్తు శకం ఒకటి నుండి పన్నెండవ శతాబ్దం వరకు వజ్రయానాన్ని అసాధారణంగా ప్రోత్సహించింది. నలంద, విక్రమశిల, ఓదంతపూరి వంటి విశ్వవిద్యాలయాలు శక్తివంతమైన వజ్రయాన కేంద్రాలుగా తయారయ్యాయి. అతీశ, దీపంకర, శతరక్షకుడు, పద్మసంభవుడు వంటి మహాగురువులు ఈ పద్ధతిని టిబెట్టుకు తీసుకువెళ్ళి అక్కడ మహాయాన, వజ్రయాన ఆధ్యాత్మిక సాంప్రదాయాన్ని స్థిరపరిచారు. ఆ తర్వాత బౌద్ధం ప్రపంచవ్యాప్తంగా మూడు ముఖ్య ప్రవాహాలుగా విస్తరించింది. ఒకటి థేరవాదం, ఇది శ్రీలంక, థాయిలాండ్, బర్మా, లావోస్లలో విస్తరించగా, రెండవది మహాయానం, చైనా, జపాన్, కొరియా, వియత్నాంలలో విస్తరించింది. ఇంకా మూడవది వజ్రయానం, టిబెట్, మంగోలియా, భూటాన్లలో విస్తరించింది. భారతదేశంలో ఈ మూడు కూడా ఒకప్పుడు వికసించిన కాలక్రమంలో తర్వాత శతాబ్దాల్లో తగ్గిపోయింది. ఒకే బుద్ధ ధర్మం కాలక్రమంలో మూడు మహాదారులుగా మారింది. అవే థేరవాదం, మహాయానం, వజ్రయానం. ఇదే మొదటి బౌద్ధ సంఘ సభ నుంచి వజ్రయాన ఆవిర్భావం వరకు జరిగినటువంటి ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ విభజనలు బౌద్ధాన్ని బలహీనపరచలేదు, దాని వెలుగును ప్రపంచ దిక్కులన్నిటికీ తీసుకెళ్లాయి. నమో బుద్ధాయ.